2006 ఆక్షను, 2011లో సేల్ కన్ఫర్మేషను, 2011లో రిజిస్ట్రేషన్ అయింది, 2022లో 1000 గజాలు మేము కొనుక్కున్నామంట. అంటే 1000 గజాలు కొనుక్కోవటం కూడా దొబ్బేసామంటే అనమాట. సేల్ ఆక్షన్ ఎప్పుడు అంటే నేను 2006లో ఉన్నప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేని, సేల్ కన్ఫర్మేషన్ నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు, మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నానంటారు. అంటే నిజంగా నేనే దేవుడు ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేపుడు కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా. సరే, లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపిచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు. లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కొల్లు రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానంద్ అంతేగా గోపిచంద్ గారి భాష బట్టి. లింగమానంద్ వాళ్ళ అమ్మగారు శిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు. అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా? మరి ఇదేంటి ఇప్పుడు కాదు, 2014లో ఫోటో దొరకలే నాకు. 2014లో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా. జనవరి 1కి ఇదెవరు? కొల్లు రవీంద్ర బినామీగా. అంటే లింగమానంద్ ఎంతమందికి బినామీ ఉంటాడు? కొల్లు రవీంద్రకి బినామీ, నాకు బినామీనా? ఇది మా అబ్బాయి పోటీ చేసిన ఎలక్షన్ అఫిడవిట్. పేర్ని కృష్ణమూర్తి నా కొడుకు పోటీ చేసిన అఫిడవిట్. మా అబ్బాయికి పెళ్లి కాలేదు కాబట్టి మొత్తం నా పేరున్న ఆస్తులు కానీ, మా వ్యాపారాలు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, అలాగే నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, లావాదేవీలు కానీ, మొత్తం లోన్లతో సహా ప్రతిదీ మేము డిక్లేర్ చేయాలి. ఇది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి మన దాంట్లో డిక్లేర్ చేసాం. ఏంటి దాపరకం ఎక్కడుంది? రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంటు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఫైల్ చేసాం. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదయ్యా చూడు శ్యామ్, చూడు సుధా గారిది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మొన్నటిది లాస్ట్ ఇయర్ది. మరి దీంట్లో ఉంది కదా 250 250. ఇదిగో మా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, ఇన్కమ్ tax రిటర్న్స్లో కూడా ఉందిగా ఆస్తి కొనుక్కున్నామని.
ఎంత పెట్టి కొనుక్కున్నాం? గజం 11,500 రూపాయలు. గజం 11,500 రూపాయలు చొప్పున 57,50,000 రూపాయల్ని లింగం రావణమూర్తి గారికి మనీ ట్రాన్స్ఫర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. పేరు నాని దేవుడు ఆస్తి దొబ్బేశాడని ఇవన్నీ వద్దు. ఎందుకయ్యా అంటే గొల్లపూడిలో 40 ఎకరాల ఆక్షన్ సంబంధించినటువంటి మీ బతుకు బస్టాండ్ చేశాను కాబట్టి 2017వ సంవత్సరంలో ఆ భూమి మీద కన్నేసినటువంటి తెలుగుదేశం నాయకులు అప్పుడే దాన్ని కనకదుర్గమ్మ వారికి అడాప్షన్ ఇచ్చారు. అడాప్షన్ తీసుకున్నారు. ఎందుకు? ఆస్తి అక్కడి నుంచి రెండో కంటి తెలియకుండా బెజవాడలోనే, ఇక్కడైతే బందర్లో ఎవడో ఒకటి కెలుగుతాడు కాబట్టి రెండో కంటి తెలియకుండా దుర్గగుడి అక్కడి నుంచే ఈవోలతో నడిపించుకోవచ్చు అని చేశారు. ఏమని అడాప్షను? మరి అంతా ఇది గుడికి ఆదాయం ఉంది, ఆస్తి ఉంది, మరి ఎందుకు అడాప్షను? కొన్ని దీపదీప నైవేద్యాలకి డబ్బులు లేవనంటే యాక్షను. ఆ గుడి జీర్ణమైపోయింది. మొన్న ఫోటోలు చూపించాను, ఇప్పుడు ప్రింట్ వేయించినట్లే ఉన్నాయా చూసుకుంటే ఉంటే ఇవ్వండి. సరుకుబాదులు మొత్తం గుడి అంతా సరుకుబాదుల సపోర్ట్ మీద గుడి ఉంది. స్వామివారి మీద మొన్న కూడా చెప్పాను, స్వామివారి మీద కూడా అపచారం, స్వామివారి మీద కూడా వర్షం నీళ్ళు పడుతున్నాయి. 2017లో మరి అడాప్షన్ తీసుకున్నారు. కొల్లు రవీంద్ర గారు మంత్రి గారు, గోపీచంద్ గారు కూడా అప్పుడే చక్రం తిప్పేవాళ్ళు. ఎందుకంటే ఈయన హైదరాబాద్ అక్కడ ఇక్కడ కాపురాలు ఉండేవాడు. అప్పుడు కూడా వాళ్ళ మామగారు కూడా ఉండేవాడు ఇంటి దగ్గర, ఆయన ఈయన ఇద్దరు చక్రం తిప్పేవాళ్ళు. మరి స్వామివారి గుడి ఎందుకు పట్టించుకోలేదు? ఇవాళ మంత్రిగా ఉండి నేను వచ్చాక JAGAN గారితో మాట్లాడి దుర్గగుడి నుంచి డీ అడాప్షన్ లెటర్ ఇది డీ అడాప్ట్ చేయించాను. డీ అడాప్ట్ చేయించి 2 కోట్ల రూపాయలు ఎస్టిమేట్లు తయారు చేయించి శాంక్షన్ చేశాను. ఒక 5 ఎకరాల్లో గోల్ఫ్ అంట కొత్తగా కనిపెట్టారు వీళ్ళు, వరల్డ్ క్లాస్. మళ్ళీ మళ్ళీ బెజవాడ గిజవాడ స్థాయి కాదు, బందర్ స్థాయి కాదు, ప్రపంచ స్థాయిలో గోల్ఫ్ అంట. ఎన్ని ఎకరాలు కావాలి ప్రపంచ స్థాయి గోల్ఫ్ కట్టాలంటే? 5 ఎకరాల్లో గోల్ఫ్ అంటే అల్టిమేట్గా గోల్ఫ్ పేరు మీద జరిగేది ఏంటి అక్కడ? విజయవాడ క్లబ్ లాగానే లేకపోతే ఎగ్జిక్యూటివ్ క్లబ్ లాగానే ఇంకొక పేకాట, ఇంకొక క్లబ్ పెట్టుకుంటాక మీరు మీ సొంతంగా ఆల్రెడీ క్లబ్ మెంబర్షిప్ కింద 15 నుంచి 20 లక్షల రూపాయలు మీరు అప్పుడే పేర్లు రాయించుకుంటున్నారు. నీకు సభ్యత్వం ఇస్తాం, క్లబ్లో మెంబర్షిప్ ఇస్తాం, దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, బార్ ఉంటుంది, క్లబ్ ఉంటుంది, అవి ఉంటాయి, రూములు ఉంటాయి, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని ఆల్రెడీ తిరుగుతున్నారు కదా మనుషులు బెజవాడంతా.
పెద్దవాడంతా మనుషులు తిరుగుతున్నారు, సభ్యత్వం ఇస్తాం, గోల్ఫ్ క్లబ్ అక్కడ క్లబ్ పెడతాం, దాంట్లో సభ్యత్వం ఇస్తామని తిరుగుతున్నారు. 5 ఎకరాల్లో గోల్ఫ్ క్లబ్ కలెక్టర్ గారు రాస్తాడు. ఇంతకన్నా పచ్చి పాపం ఇంకేమంటే జిల్లా కలెక్టర్ ఏంటి, ప్రైవేట్ వాడికి క్లబ్ పెడతా అంటే పేకాటి క్లబ్కి లీజుకి మన దేవుడి కమిషనర్ రాయటం ఏంటి లెటరు. మరొక 35 ఎకరాలంట ఎగ్జిబిషన్లు పెడతారంట. ప్రభుత్వం పెడుతుందా? కాదు కదా. ప్రైవేట్ వాడు పెడితే మీరు రాయటం ఏంటి, కలెక్టర్ గారు రికమెండ్ చేయటం ఏంటి? ఇది బిజినెస్ రూల్స్ భాగమా ఇది? ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇటు రాయచ్చా? అంటే నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం, ఈ రెడ్ బుక్ పరిపాలన ఎంత అధికారులు కూడా, ఐఏఎస్ అధికారులు కూడా భయంతో ఈ ఉత్తరాలు రాస్తున్నారు చూసుకోండి, రికమెండేషన్ లెటర్లు. ఏనాడు వెళ్ళి దండం పెట్టినటువంటి ఆ గుడి గురించి పట్టించుకున్నటువంటి మా కొల్లు రవీంద్ర గారు ఇప్పుడు 3 సార్లు వెళ్ళిపోయాడు స్వామివారి దగ్గరికి. జూలై నుంచి ఉత్తరాలని రాసేస్తారు. మొత్తం దగ్గర దగ్గర 3-4 కోట్ల డబ్బు విలువ చేసేటువంటి మట్టి తోలకానికి అయ్యే ఖర్చుతో 30 ఎకరాలని మొత్తం 4 నుంచి 6 ఎకరాలు పొలమంతా కూడా మెరక చేశారు. ఎటువంటి ఆర్డర్ లేకుండా, ఏ ఆర్డర్ లేదు. ఈ మట్టి తోలుతుంటే కమిషనర్ గారు కూడా లెటర్ రాశాడు, చూడండి ఒకసారి ఎతికి నాకు. ఎండోమెంట్స్ కమిషనర్ లెటర్ రాశాడు జిల్లా కలెక్టర్కి, అరే బాబు మా దేవుడు ఆస్తి కొట్టేస్తున్నాడు, మట్టి తోలేస్తున్నాడు, దాన్ని అప్రాప్రియేట్ అధికారులు రెవెన్యూ యంత్రాంగంతో వాటిని ఆపిచ్చు అని చెప్పని ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా లెటర్ పెట్టాడు. మేము ఆ మట్టి ఎవరు తోలుతున్నాడని మా అధికారులు, జిల్లా అధికారులు వెళ్ళారు. వెళ్తే అక్కడ తోలే వాళ్ళని వీళ్ళందరినీ అడిగితే ఏంట్రా బాబు అంటే వెంటనే తహసీల్దార్ లైన్లోకి వచ్చాడు, తహసీల్దార్ గారే తోలమన్నాడు అని చెప్పారు. నేను అడుగుతున్నా మా కొల్లు రవీంద్ర గారిని, మీరు రాష్ట్రానికి మైనింగ్ మినిస్టర్ కదా, నా గోడౌన్కి మట్టి ఎక్కడి నుంచి తోలావు, సాయిల్ శాంపిల్స్ కోసం నువ్వు హడావుడి చేసి పంపించావు కదా, మరి ఎందుకో మళ్ళీ తీసుకోవాలా సాయిల్ శాంపిల్స్? తీసుకోవాల్సింది. అది నేను ఎక్కడి నుంచి తోలానో అన్నీ నేను చెప్పేవాడిని మొత్తం. కానీ ఈ 30 ఎకరాల్లో 4 నుంచి 6 అడుగులు తోల్తాకి ఈ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఎర్రమట్టి ఎక్కడి నుంచి వచ్చింది, మైనింగ్ పర్మిషన్ ఉందా, సీనరేజ్ వసూలు చేశారా, ఎవడు తోలేడు, పట్టించుకోరా? మీరు ఏదో చెప్తున్నారుగా, నా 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 మీద పెట్టిన శ్రద్ధ, నా ఆస్తుల మీద పెట్టిన శ్రద్ధ, నన్ను జైల్లో వేయించటానికి పెట్టిన శ్రద్ధ మీ శాఖ మీద పెట్టరా అంటున్నా. ఈ మట్టి ఎక్కడిది, ఎవరు తోలారు, మీకు బాధ్యత లేదా? ఎన్టీఆర్ జిల్లా మైనింగ్ అధికారులకు బాధ్యత లేదా? డైరెక్టర్ మైనింగ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు మీకు బాధ్యత లేదా? చెప్పండి.